ఇప్పుడు మహాదాత పాత బంగారుపాలెం కాపులకు, గ్రామ పెద్దలకు, గ్రామ నాయకులకు, ప్రజలకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మిమ్మల్ని కలవాలని, మీతో మాట్లాడాలని, మీతో మమేకం అవ్వాలని, తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి అని, సైకిల్ గుర్తుకు ఓటేయండి అని, ఆశీర్వదించమని, దీవించమని మీ ముందుకు వచ్చాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలన పోవాలి, మన గ్రామాలను అభివృద్ధి చేయనటువంటి ఎమ్మెల్యేని సాగనంపాలి. ఏ పార్టీ అయితే మన గ్రామాలను అభివృద్ధి చేసిందో ఆ పార్టీని ఆశీర్వదించండి అని గత 5 సంవత్సరాల ముందు తెలుగుదేశం ప్రభుత్వం చేసిన అభివృద్ధి తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా ఈ 5 సంవత్సరాల్లో చేయనటువంటి ఎమ్మెల్యేని, వైఎస్ఆర్సీపీని సాగనంపమని, తెలుగుదేశానికి ఆశీర్వదించండి, తెలుగుదేశానికి ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి చెప్పి ఈ రోజు మీ ముందుకు వచ్చాం. అందరూ కూడా, మీరందరూ కూడా సాదరంగా ఆహ్వానించారు, మంచి ఉత్సాహాన్ని చూపారు, మాకు నమ్మకాన్ని కలిగించారు. తెలుగుదేశం అంటే పాత బంగారు పాలెం ఉన్నట్టుగానే మీరందరూ కూడా అడుగడుగునా నీరాజనాలు పట్టిన మమ్మల్ని సాదరంగా ఆహ్వానించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, ఈ ఆనందం, ఈ జోషు, ఈ ఉత్సాహం కూడా మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం బటన్ నొక్కేదానికి, నొక్కి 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 ఈ ఊరు మొత్తం మెజార్టీ తెచ్చేదానికి మీరందరూ కూడా ఉత్సాహం చూపాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తప్ప ఈ గత 5 సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ మీ ప్రాంత అభివృద్ధికి ఏ ఒక్క కార్యక్రమం చేయనటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని మనందరం కూడా సాగనంపాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, తెలుగుదేశం వస్తే మన పార్టీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణం స్వీకారం చేస్తే పెన్షన్ 4000 కాబోతుంది. అది కూడా ముఖ్యంగా బీసీ, మీరందరూ కూడా బీసీలకు చెందినటువంటి వాళ్ళు, మీరందరూ కూడా ఇప్పటి వరకు 60 సంవత్సరాలు వస్తే వైసీపీ పెన్షన్ వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా రేపటి రోజు నుంచి 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ రాబోతున్నటువంటి చంద్రబాబును మనందరం కూడా దీవించండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ ప్రాంతాన్ని కూడా రఘున్న మీకు విషయాలు మాట్లాడతారు. ఒక్కటి మటుకు నేను చెప్తున్నా, రవిచంద్రన్న కానీ, నేను కానీ, బీదా గిరి కానీ, లేదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మేమందరం కూడా ఒకటిగా నుండి ఈ ఊరిని కాపాడుకునే దాంట్లో, ఈ ఊరిని సిమెంట్ రోడ్లు వేసే దాంట్లో, డ్రైన్లు కానీ, మీరు సముద్రానికి పోయే దారులు ఏర్పాటు చేయడంలో కానీ, ఎవరికైతే కాలనీ లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా కాలనీలు ఇప్పించే దాంట్లో కానీ, మంచినీటి సదుపాయం సౌకర్యాలు కల్పించే దాంట్లో కానీ అన్ని విధాలా మేము మీకు అండగా ఉంటాం. 2 సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి ఓట్లేసి గెలిపించారు. తప్పకుండా ఒక్క అవకాశం ఇవ్వండి, ఈ ప్రాంతాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం, అన్ని విధాలా మీకు ఆదుకుంటాం, అన్ని విధాలుగా మీకు అండగా ఉంటామని చెప్పి ఒక అవకాశం నాకు కల్పించాలని చెప్పి ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటూ.
అంటే ఉండాలా. మాకు కూడా ఎంత జోష్ కల్పిస్తున్నారంటే ఇప్పుడు మీ ఊర్లో చూస్తుంటే మూడు పనులు వచ్చాము, ఇంకా జోష్ వస్తుంది మాకు కూడా. మీ అందరినీ కోరుకునేది అభివృద్ధి మీకు అవసరం. అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకేసి ఇదిగో ఇంకో పెద్ద వచ్చింది. అమ్మా నువ్వు కూడా ఈ డాన్స్ బ్రహ్మాండంగా వేసింది కూడా సైకిల్ గుర్తుకేసి అమ్మా వినండి, సీనియర్ తెలుగుదేశం లీడర్ అంటే మీరు సైకిల్ గుర్తుకేసి రేపు కృష్ణారెడ్డి గారిని మీ ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపియాలా, మళ్ళీ మీ ఊరికి వచ్చి మీ డాన్స్ చూడాలా.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎర్రటి ఎండలో ఎన్నికల సందర్భంగా ఇంకా 11 రోజులు ఉన్నాయి. 13వ తారీఖు, ఈరోజు 2వ తారీఖు, 13వ తారీఖున పోలింగు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు ఇద్దరు, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మన గ్రామ ఘన స్వాగతానికి అందరికీ కూడా కాపులు ఎప్పుడు వచ్చినా ఏ లీడర్ని తీసుకొచ్చినా 30 సంవత్సరాలు జక్కా వెంకయ్య గారితో రిక్షా తొక్కుంటూ వచ్చినా, ట్రాక్టర్ ఎక్కి వచ్చినా, ఈరోజు కృష్ణారెడ్డి గారితో, ప్రభాకర్ రెడ్డి గారితో ఊరేగిస్తూ వచ్చిన ఇదే ఉత్సాహం ఈ గ్రామంలో ఏనాడు కూడా ఈ 30 సంవత్సరాల్లో ఏ ఎన్నిక జరిగినా మెజారిటీ ఇచ్చిన గ్రామం పాత బంగారుపాలెం. ప్రత్యేకించి ప్రతి ఒక్కరికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడూ లేదు మనకింత ఇబ్బంది. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క పని మన గ్రామానికి రోడ్లు వేసుకున్నాం, ఇళ్ల స్థలాలు తెచ్చుకున్నాం. 1కి 2 సార్లు నీటికి ఇబ్బంది ఉందంటే నీటి పైప్ లైన్ ఏర్పాటు చేసుకున్నాం, వాటర్ స్కీమ్ తెచ్చుకున్నాం. సముద్రానికి పోయేదానికి ఇబ్బంది ఉందంటే దారులు ఏర్పాటు చేసుకున్నాం, బ్రిడ్జి తెచ్చాం, బ్రిడ్జి శాంక్షన్ ఇచ్చాం. చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి మీ అందరూ ప్రతి ఒక్కరూ అయ్యా మేము కాలువ దాటాలంటే ఇబ్బందిగా ఉంది, సముద్రంలో చేపలు పడ్డా చేపలు తెచ్చి ఆరేసాక మేము ఆడవాళ్ళందరం మగవాళ్ళు ఏదో ఒక దారిని పడి పోతా ఉన్నారు, మాకు ఇబ్బంది ఉందని చెప్పి అనేక సంవత్సరాలు ఇబ్బందులు పడ్డాం. అంతకుముందు చిన్న బ్రిడ్జి తెచ్చిచ్చా 2004లో, మీరందరూ కూడా వచ్చి ధర్నా చేశారు దానికి. 2004 తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. కడితే ఏం పోయేదో కానీ ఈ గ్రామాలన్నీ తెలుగుదేశం గ్రామాలని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే, విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉంటే 5 సంవత్సరాలు మన బ్రిడ్జ్ కట్టకుండా క్యాన్సిల్ చేయించాడు ఆయన. సునామీ ఎప్పుడు వచ్చి చెప్పినా చేసిన దిక్కు లేదు మనకి. మళ్ళీ తెలుగుదేశం వచ్చింది 10 ఏళ్ల తర్వాత. ఎమ్మెల్యేగా ఓడిపోయాం మనం, ఎంపీగా ఓడిపోయాం, రెండు వైఎస్ఆర్సీపీ గెలిచింది. ఎమ్మెల్యేగా ఓడిపోయినా చంద్రబాబు నాయుడు గారికి చెప్పి బ్రిడ్జి తీసుకొచ్చారు. జువలదిన్నెకొచ్చి మీ ఆడవాళ్ళ కష్టాలు తీర్చేదానికి అన్ని 7 గ్రామాల ప్రజలు సముద్రం ఒడ్డుకి నేరుగా సైకిల్, మోటార్ సైకిల్, ట్రాక్టర్, మన చేపలు అక్కడి నుంచి మోసే పని లేకుండా లారీలు పోయి తెచ్చుకునేదానికి బ్రిడ్జి తెప్పిస్తాం. ఏమైంది? 5 ఏళ్ళు, 5 సంవత్సరాలు ఈయన కొత్తగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు బ్రిడ్జి తేబోలే, బ్రిడ్జి శాంక్షన్ అయింది, కట్టాడా? కట్టాడా మనకి? 5 సంవత్సరాలు అడిగారు పెద్ద మనుషులు కాపులు, అయ్యా మా నీళ్ళకి ఇబ్బంది ఉంది, మా ఊరికి నీళ్ళకి ఏదన్నా చెయ్యని. కాపులు గ్రామం డబ్బులు అయిపోవడమే కానీ ఒక్క పని మన గ్రామానికి.
తెలుగుదేశం అధికారంలో ఉంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఎంఆర్ఓలు వచ్చి దేవళం కాడ కూర్చొని మీకేం కావాలో అని అడిగారు. ఎంపీడీఓలు, కలెక్టర్లు, ఆర్టీఓలు, అధికారులు మన దేవళం ముందు కూర్చొని మిమ్మల్ని బతిలాడు అయ్యా పైన రవిచంద్ర గారు తరుముకుంటున్నారు, మీకేందో త్వరగా చేసుకోండి అని అధికారులు మీ ఇళ్ల చుట్టూ తిరిగారు. కలెక్టర్ వచ్చి జోన్లో కూర్చొని మన ఇల్లు ఇల్లు సర్వే చేశారు, ఇల్లు ఇల్లు సర్వే చేశారు. మనకేం కావాలని అడిగారు. శ్మశానాలకి దారులు, మొత్తం ఇళ్ల స్థలాలు, ఇల్లు ఏం కావాలో లెట్రిన్లు అన్నీ మొత్తం తెచ్చుకున్నాం. ఈరోజు మన పరిస్థితి ఏంది? తెలుగుదేశం పార్టీ అధికారం ఉంటే మన గ్రామాల పరిస్థితి ఏంది? మనమే రాజులు. అందరూ ఈ జిల్లాలో అర్జీలు ఎత్తుకొని కలెక్టరేట్కు, ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతారు. మన పాళ్యాలు అధికారులు మన దగ్గరకు వచ్చి మీకేం కావాలని చేసిపోయిన రోజులు. ఈ 5 సంవత్సరాలు ఏంది మన పరిస్థితి? ఈ 5 సంవత్సరాలు మన పరిస్థితి ఏంది? అందుకే మీ అందరినీ కోరుతున్నా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా? జువలదిన్నెకి వచ్చి 18 కోట్లు ఇచ్చారు మనకి. 18 కోట్లు తాగడానికి నీళ్లు ఎక్కడి నుంచి? సోమశిల నుంచి కావిల కాలువ, కావిల కాలువ నుంచి జక్కపల్లి గూడూరుకు వస్తే బిట్రగుంట బోగోలు నుంచి పైప్ లైన్ వేసి మనకి నీళ్లు ఇచ్చేదానికి. ఎండాకాలం నీళ్లుండవు, ఒకసారి చవ్వలైపోతాయి, ఒకసారి ఇబ్బందులు వస్తాయి, ఒకసారి బోర్లు పనిచేయవు. శాశ్వతంగా మనం మన బిడ్డలకి మరో 40-50 సంవత్సరాలు నీళ్ళకి ఎత్తుక్కోకుండా, సార్ మాది సముద్రం ఒడ్డునుంది గ్రామం, వాటికి సహాయం చేయండి అంటే 18 కోట్లు ఇచ్చాడు. ఏమైంది 5 సంవత్సరాలు? ఏమైంది? పగబట్టినట్టు, కక్ష సాధించినట్టు ఉందే కానీ ఈ 5 సంవత్సరాలు మనకి తాగడానికి నీళ్ళకి 18 కోట్లు చంద్రబాబు నాయుడు ఇస్తే 18 రూపాయలు జగన్మోహన్ రెడ్డి, ప్రతాప్ కుమార్ రెడ్డి 18 రూపాయలు, 18 కోట్లు ఇచ్చిపోతే 18 రూపాయలు ఖర్చు పెట్టలే మన గ్రామాలకి. అందుకే ఒక లోన్ లేదు, వల లేదు, తెప్ప లేదు, మోటార్ లేదు, గ్రామాల్లో ఒక్క పని లేదు. అందుకే మళ్ళీ మన పార్టీని అధికారంలో తెచ్చుకుందాం. మన కోసం పనిచేసే ముఖ్యమంత్రి, మన కోసం ఆలోచించే ముఖ్యమంత్రి, మత్స్యకారులు సముద్రం ఒడ్డునున్న అమాయకులు వారికి ఏం కావాలంటే అది చెయ్యాలా, నమ్మితే ప్రాణం ఇస్తారు. తెలుగుదేశం పార్టీని 30 సంవత్సరాలు కాపాడారు ఈ ప్రాంతంలోని, మనకేం కావాలో ఇచ్చారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే కావ్య కృష్ణారెడ్డి గారికి ఓటేయాలి. కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అయితే మనకి బ్రిడ్జ్ కావాలంటే కేంద్రం రాష్ట్రం కలిపి ఇయ్యాల. ఈరోజు హార్బర్ ఎన్ని సంవత్సరాలు ప్రయత్నం చేశాం. కృష్ణపట్నంలో పెట్టాల్సిన హార్బరు, రామతీర్థం దగ్గర పెట్టాల్సిన హార్బరు జోన్దినికి ఎట్ట తెచ్చుకున్నాం మనం? చంద్రబాబు నాయుడు గారి చుట్టూరు తిరిగి 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఫిషింగ్ హార్బర్ ఎక్కడైనా ఉందా? మన గ్రామం కాదు, అనేక రాష్ట్రాలు తిరుగుతారు మనం బోటు డ్రైవర్లుగా, వర్కర్లుగా. ఎక్కడైనా ఫిషింగ్ హార్బర్ కాకినాడ పోర్టు లేకపోతే వైజాగ్ ఇక్కడ కాదు, గ్రామాల్లో ఎక్కడైనా మన హార్బర్ లాగా ఏ జిల్లాలైనా ఉందా? మనంత హార్బర్ ఉందా అని అడుగుతున్నా. చిన్న హార్బర్లో ఎవరిచ్చారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు తెచ్చాం. అందుకే మళ్ళీ మన గ్రామం నుంచి అత్యధిక మెజారిటీ తెలుగుదేశం పార్టీకి అందించాలా, ఇద్దరిని గెలిపించాలా. 13వ తారీఖు 2 ఎంపీ ఎమ్మెల్యేకి సైకిల్ అత్యధిక మెజారిటీ వచ్చేటట్టు నొక్కాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ప్రభాకర్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఈ గ్రామాలకి ఏ అవసరం ఉన్నా నేను అండగా ఉంటా. మన పెద్ద మనుషులకు యువత వచ్చారు, నెల్లూరులో మీటింగ్ జరిగింది. ఏ అవసరాలున్నా ప్రభుత్వ పరంగా లేకపోతే విపిఆర్ ఫౌండేషన్ తరఫున మన గ్రామాలకి చేస్తాను. ఇప్పటికే మన ప్రాంతంలో వాటర్ ప్లాంట్ ఇచ్చారు, ఇంకా ఏ గ్రామాలకు కావాల్సిన నేను చేసి పెడతానని ప్రభాకర్ రెడ్డి గారు కూడా చెప్పారు. అటువంటి మంచి మనిషిని మనం అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
ముగిస్తున్నాం.
చెప్పింది ఇప్పుడు నీకు.